కూర్చోండి. నెక్స్ట్ మీకు వచ్చింది, కూర్చోండి. అరే ఇది మంచి ప్రాక్టీస్ కాదు.
ఒక్క వినండి మేడం, ఎందుకంటే మీకే ఉపయోగపడేది సార్. పక్క రాష్ట్రాల్లో ఒక జీవో ఉంది సార్, ప్రజలకే సార్.
ఆవిడ ఉపయోగపడి చెప్పదు, ప్రజలకు ఉపయోగపడి చెప్పు.
జియో పక్క రాష్ట్రాల్లో జియో ఉంది సార్. టూ వీలర్ ఏదైతే సేల్ చేసేటప్పుడే రిజిస్ట్రేషన్ ఛార్జెస్, లైఫ్ ట్యాక్స్ ఎలా కలెక్ట్ చేస్తారో 2 హెల్మెట్లు కూడా తీసుకుంటేనే బైక్ అమ్మే రూల్స్ ఉన్నాయి సార్ పక్క రాష్ట్రాల్లో.
ఉన్నాయి ఉన్నాయి,
దయచేసి బైక్ అమ్మేటప్పుడే 2 హెల్మెట్లు తోలేవాడికి వెనకోడికి కూడా హెల్మెట్ కంపల్సరీ కొనాలనే దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేస్తే కొత్తగా కొనుక్కునే వాళ్ళందరికీ హెల్మెట్లు వస్తాయి. రెండోది అధ్యక్ష, గతంలో ఆల్రెడీ బళ్ళు కొనుక్కున్న వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మీరు 1000 రూపాయలు చలాన్ డబ్బులు తీసుకొని అకౌంట్లో వేసే బదులు ఆ 1000 రూపాయలు 2 హెల్మెట్లు కనుక ఇచ్చేస్తే వాళ్ళకి అక్కడే ఫైన్కి ఆ 2 హెల్మెట్లు రోజు పెట్టుకొని తిరుగుతారు అధ్యక్ష. హెల్మెట్లు ఇచ్చేస్తే అయిపోద్ది కదా.
కనుక చేస్తే రేపు పొద్దున సాక్షి పేపర్లో ఆర్టికల్ వస్తుంది అధ్యక్ష, మాకు హెల్మెట్లు కూడా ప్రభుత్వం అమ్ముకుంటుంది అని.
కూర్చోం.
ఓకే, మీ సూచన తీసుకుంటాము. ఇందాక ఒక ప్రశ్నకి సమాధానం మర్చిపోయిన అధ్యక్ష, రెండో వ్యక్తి హెల్మెట్ పెట్టుకునేది అది కూడా కంపల్సరీ సార్. ఇది ఒక హెల్మెట్కి డబ్బులు కడితేనే ఇది ప్రాబ్లం వస్తుంది. అందువల్ల కొంచెం ఇది కూడా కంపల్సరీగా రెండో వ్యక్తి కూడా హెల్మెట్ పెట్టుకోవాలి, డెఫినెట్గా పెట్టుకోవాలి
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు please. Question number 13683 minister
అధ్యక్ష. ఒకటో ప్రశ్నకు అవునండి, రాష్ట్రంలో ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించడాన్ని తప్పనిసరి చేసిన విషయం వాస్తవమే. 2020 నవంబర్ 26వ తేదీన రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ గెజెట్ని జారీ చేసింది. బి ప్రశ్నకు సమాధానం, దీని కఠినమైన అమలుకి పోలీస్ శాఖ ద్వారా కింద పేర్కొన్న విధంగా చర్యలు తీసుకోవడం అయింది. అన్ని జిల్లాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం అయింది. హెల్మెట్ లేకుండా ప్రయాణించే వారిపై ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్ నిర్వహించడం అయింది. రవాణా శాఖ సమన్వయంతో రోడ్డు భద్రతా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం అయింది. సి ప్రశ్నకు సమాధానం అధ్యక్ష, 2024 మరియు 2025 సంవత్సరంలో 1-1-2024 నుంచి 21-2-2025 నమోదైన కేసులు మరియు ఉల్లంఘనలకు విధించిన జరిమానాల వివరాలు అధ్యక్ష కిందన పెట్టడమైంది అధ్యక్ష. 2024లో హెల్మెట్ ధరించకపోవటం వల్ల చలనాల సంఖ్య 14,70,448, చలనాల మొత్తం రూపంలో 14,70,40,448, చలనాల మొత్తం రూపంలో 14,70,44,800. అదేవిధంగా అధ్యక్ష 2025 2 నెలల కాలం సంబంధించింది అధ్యక్ష. హెల్మెట్ ధరించకపోవటం వల్ల 3,93,930 చలనాల సంఖ్య, అదేవిధంగా 3,93,93,600 రూపాయలు జరిమానా కూడా విధించడం అయింది అధ్యక్ష.
Naidu గారు.
అధ్యక్ష, నేషనల్ హైవేస్, స్టేట్ హైవేస్, అదేవిధంగా మనం ఏ రోడ్లు పోయినా కూడా ఈ ప్రమాదాలు అనేది ఎక్కువ జరుగుతున్న విషయం మనం చూస్తున్నాం అధ్యక్ష. ఈరోజు ఒక వ్యక్తి బయటకు పోయి ఇంటికి వస్తాడో లేదనే పరిస్థితి అన్ని కుటుంబాలు కూడా ఈరోజు ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది అధ్యక్ష. మనం చూసాం, గౌరవ మంత్రి గారు చెప్పారు, ఈ రోడ్డు ప్రమాదాల్లో చాలామంది ఎంతమంది మరణించారు కూడా డీటెయిల్స్ చెప్పారు అధ్యక్ష. మరి దీనికి కారణం హెల్మెట్తో పాటు చట్టంలో ఉన్నటువంటి కొన్ని లోపాల వల్ల కూడా ఈ విధంగా జరుగుతుంది అధ్యక్ష. దీనికి సంబంధించి గౌరవ మంత్రి గారు మీ ద్వారా నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు వరకు హెల్మెట్ సంబంధించినటువంటి ఎవరైతే డ్రైవింగ్ చేస్తారో వాళ్ళు మాత్రమే హెల్మెట్ ధరించాలని రూల్ ఉంది అధ్యక్ష. వెనుక కూర్చున్నటువంటి వాళ్ళు కూడా చనిపోతున్నారు చాలామంది టూ వీలర్లు. దానికి సంబంధించి కూడా మరి ఒకసారి గౌరవ మంత్రి గారు చట్ట సవరణ చేయాలని కూడా కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా అవగాహన సదస్సులు నిర్వహించి ఈ రోడ్డు ప్రమాదాల నివారణకి తోడ్పడాలని కూడా నేను.
ఓకే, రామ్ గోపాల్ రెడ్డి.
నుంచి ప్రభుత్వం కూడా ఈ టూ వీలర్స్లో అధ్యక్ష, అంటే కఠినంగా అంటే వారి భద్రత, ప్రాణరక్షణ కొంచెం పోలీసులు కూడా గట్టిగా వారి కౌన్సిలింగ్ ఇవ్వడము, మందలించడం కూడా చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేసేది అధ్యక్ష. కానీ ఈ హెల్మెట్కి సంబంధించి పోలీసులు డ్రైవ్ చేసేటప్పుడు కొంత విచిత్రంగా కొంచెం అనాగరికంగా కూడా ప్రవర్తించడం జరుగుతుంది అధ్యక్ష. అంటే వాళ్ళ ప్రతి నెల వాళ్ళ ఎస్పీ గారు లేకపోతే పోలీసు ఉన్నతాధికారులు ఇంత మీరు ఫైన్లు వసూలు చేయాలని చెప్పి టార్గెట్ ఇచ్చినప్పుడు ఇదంతా ఒకసారి గమనిస్తే అధ్యక్ష, 25వ తేదీ నుంచి 30 తేదీ లోపు విపరీతంగా టార్గెట్ పెట్టింటారు అధ్యక్ష. అంటే భయపడి చిన్నగా పోయి యాక్సిడెంట్ గారు చాలా ఎట్లా జరుగుతారు అధ్యక్ష, చిన్న స్పీడ్గా పోతున్నాడు, పోలీసు వాళ్ళు ఉన్నారని చెప్పేసి భయపడిపోయి వాడు కింద మీద వేసుకొని కూడా ప్రాణాలు కోల్పోతున్నారు అధ్యక్ష. ఈ మధ్యన అయితే మా కడప జిల్లాలో హెల్మెట్ లేదని చెప్పి వేల రూపాయలు పెన్షన్ వేయడం జరుగుతున్నారు, ఈ పెనాల్టీలు వేయడం జరుగుతుంది అధ్యక్ష. ఒకసారి తప్పు చేస్తే కొంత వేళ, రెండోసారి తప్పు చేస్తే మూడోసారి అదే విధంగా అదే ప్రాక్టీస్ అయితే కొంత పెంచుకుంటా పోవాలని చెప్పేసి వీళ్ళ టార్గెట్లు రీచ్ కావాలి. ఈ ఒక్కొక్క స్టేషన్కు 2 లక్షలు 3 లక్షల రూపాయల టార్గెట్లు పెడితే ఇష్టానుసారంగా టార్గెట్లు రీచ్ అయ్యేదానికి పెనాల్టీలు వేయడం కూడా కరెక్ట్ కాదు అధ్యక్ష. కౌన్సిలింగ్ ఇవ్వండి, పాఠశాలలో కౌన్సిలింగ్ ఇవ్వండి, గ్రామాలకు పోయినప్పుడు కౌన్సిలింగ్ ఇవ్వండి. అంటే ఏ విధంగా జరుగుతాయని కొన్ని విజువల్స్ చూపించండి, హెల్మెట్ పెట్టుకున్నందువలన ఏ విధంగా ప్రాణాలు కోల్పోయారు అని చెప్పి ఇవ్వాలి అధ్యక్ష. ఇప్పుడు మన కార్లలో పోయేటప్పుడు ఎయిర్ బ్యాగ్స్ కనుక ఓపెన్ అయితే ఎవరు చనిపోవడం లేదు అధ్యక్ష. హెల్మెట్ మనం బెల్ట్ పెట్టుకున్న వాళ్ళు యాక్షన్లో చనిపోతున్నారు తప్ప ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయితే చనిపోయే పరిస్థితులు అధ్యక్ష. ఆ విధంగా మనం కూడా కౌన్సిలింగ్ వల్ల దానికి సంబంధించిన కొన్ని విజువల్స్ కానీ కొన్ని గ్రామాల్లో ఈ పోలీసులు రాత్రిపూట ఈ కళాజాతాలను నిర్వహిస్తారు అధ్యక్ష. దాంట్లో చూపించాల్సిన అవసరం ఉంది. మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తుంటే పోలీసులు కొంచెం పద్ధతిగా వ్యవహరించే విధంగా, కొంచెం అమర్యాదకరంగా ప్రజల మీద లేకుండా చూడండి. పెనాల్టీలు కూడా ఆ విషయం నిన్న మంత్రి గారికి కూడా నేను ఎవరో ఫోన్ చేశారు అధ్యక్ష. వేల వేల రూపాయలు మన రవాణా శాఖ మంత్రి గారు వేల ఫైన్లు వేస్తున్నారని చెప్పి ఆయన దృష్టికి ఎవరో మా కార్యకర్తలు ఫోన్ చేయడం అధ్యక్ష. దీన్ని ఇట్లాంటి లేకోకుండా కొంచెం పద్ధతిగా హెల్మెట్ ధరించడం కంపల్సరీ, దాన్ని స్మూత్గా రన్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
ఓకే మంత్రి గారు, అశోక్ బాబు గారు, మేడం.
ఇది హోమ్ మినిస్టర్ గారు ఇచ్చిన దాంట్లో అధ్యక్ష 2024లో 14 కోట్లు చలానా అమౌంట్లు వచ్చినాయి. నెక్స్ట్ 2 మంత్స్లో జనవరి 25, ఫిబ్రవరి 25లో దాదాపుగా 4 కోట్లు వచ్చింది అధ్యక్ష. మొత్తం 18 కోట్లు చలాన్ రూపంలో వసూలు చేశారు అధ్యక్ష. అంటే రోడ్ యాక్సిడెంట్లో ఆ డ్రైవర్ లైఫ్ అనేది చాలా వాల్యూ అధ్యక్ష, దాన్ని మనం కాదంటలేదు. మేము కూడా ప్రాక్టికల్గా హెల్మెట్ లేకపోతే చిన్న చిన్న రోడ్ల మీద ప్రయాణించే వాళ్ళు కూడా కింద పడి తలకు దెబ్బ తగిలి చనిపోయిన సంగతి మేము చూసాం. దాన్ని మనం హెల్మెట్ పెట్టొద్దని అసలు ఎక్కడ చెప్పం. కాకపోతే ప్రభుత్వం అనుసరించే విధానం 1000 రూపాయలు పెనాల్టీ అంటున్నారు. నేను బెంజ్ సర్కిల్ దగ్గర చాలాసార్లు చూసాం అధ్యక్ష, విజయవాడలో వెహికల్ ఆపి తాళం తీసేసుకుంటారు ఫస్ట్. మేము పోలీస్ డిపార్ట్మెంట్ని మీ ద్వారా రిక్వెస్ట్ చేసిందంటే హోమ్ మినిస్టర్ గారు ఇవ్వాల్సిన ఇది, is not a criminal, neither he is offender. ఒక క్రిమినల్ ట్రీట్ చేసినట్టు బండి ఆపగానే ఫ్యామిలీతో ఏమన్నా తాళం తీసి జైల్లో పెట్టుకుంటారు, ఎస్ఐ గారిని కలవంటారు. ఆయన పేరు అడిగి 1000 రూపాయలు రాసేస్తారు. అంటే 1000 రూపాయలు పెట్టుకుని ఎంతమంది టూ వీలర్ మీద వెళ్తారు అధ్యక్ష? రూల్స్ ఇంప్లిమెంట్ చేయడంలో తప్పు నేను చెప్పను. కఠినమైన నేరాలకి కఠినమైన శిక్ష ఉండాల్సిందే. ఇది కఠినమైన నేరమా కాదా అనేది కూడా మనకు కొంత డిస్క్రిమినేషన్ ఉండాలి. మొన్న ఇది కొంచెం సంబంధం లేకపోయినా చెప్పాలి, ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో మేము క్యాంపెయిన్కి వెళ్తే మెజారిటీ స్కూల్స్లో కాలేజెస్లో కానీ టీచర్లు కానీ వాళ్ళు అడిగింది ఏంటంటే, సార్ ఆ హెల్మెట్ మీద ఫైన్ తీయించండి సార్, చచ్చిపోతున్నాం మేము అన్నారు. పర్టికులర్గా మహిళలు, ఎందుకంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు హెల్మెట్ చిన్న చిన్నప్పుడు ఎలక్ట్రిక్ బళ్ళు వచ్చినాయి, దానికి హెల్మెట్ క్యారేజ్ పెట్టిన ఫెసిలిటీస్ ఉండవు. ఒక్కొక్కసారి లోకల్గా తిరుగుతూ ఉంటారు ఆ ఏరియాలో. పొరపాటున బెంజ్ సర్కిల్ నుంచి పటమటకి వెళ్ళాలంటే బెంజ్ సర్కిల్ మీద దాటి వెళ్ళాలా, వాళ్ళు చెక్ పెట్టారంటే 1000 రూపాయలు పోయినట్టే. కాబట్టి అది కొంచెం రేషనలైజేషన్ జరగాల్సిందే, ఆ విధానం కూడా మారాల్సిందే. మన గౌరవ సభ్యులు రామ్ గోపాల్ చెప్పినట్టు సభ్యులు ట్రీట్మెంట్ చేసే విధానంలో కూడా పోలీసులు కొంచెం గౌరవంగా ప్రవర్తించాలి. అలాగే టార్గెట్లు 14 కోట్లు ఏంటంటే అధ్యక్ష,
బహుశా ఆ మైనింగ్ మీద గత ప్రభుత్వం పెనాల్టీ వేసినట్టుంది వందల కోట్లలో. అంటే 14 కోట్లు నిజంగా పెట్రోల్కి ఎంత అయి ఉంటుంది వాళ్ళకి, ఎందుకు కొంతమంది ఎందుకు కూడా అయి ఉండదు, ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా ఇది కూడా అయి ఉండదు. కాబట్టి కొంచెం ఏదన్నా సీరియస్ డ్రైవింగ్ లైసెన్స్ లేదు, మీరు 10,000 ఏం తప్పులేదు, ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్ జరిగా చనిపోతే ఇన్సూరెన్స్ కూడా రాదు. అలాగే సీపుగా ఎక్స్పైర్ అయిపోయింది, వేయండి, హెవీగా వేయండి, తప్పులేదు. కానీ హెల్మెట్ విషయంలో దారుణంగా ఆ 1000 రూపాయలు వసూలు చేయడం అనేది మటుకు ప్రజల్లో చాలా అప్రూవల్ ఉంది, డిస్సాటిస్ఫాక్షన్ ఉంది. ఇది రేపొద్దున ఇంకొక సందర్భంలో సబ్జెక్ట్ కూడా అయినా ఆశ్చర్యపడాల్సిన లేదు అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా హోమ్ మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేసిన మొదటగా మీరు వసూలు చేయాలి, రూల్స్ మేము మార్చం, కఠినంగానే ఉంటాం, ప్రజల లైఫ్ మాకు ఇంపార్టెంట్ అనుకుంటే దాన్ని మనం డిస్ప్యూట్ చేయటానికి లేదు. కానీ police should behave properly with the public. రెండోది, కౌన్సిలింగ్ చేశారు, మేము చాలాసార్లు చూసాం, ఆపి హెల్మెట్ లేని వాళ్ళని మీరు బెంజ్ సర్కిల్ నుంచి డెల్టాకు లేదని ఆపారు, అవన్నీ చేశారు. అయినా ప్రజల్లో ఎలా ఉంటుందంటే మనం ఈజీ గోయింగ్ అలవాటు పడిపోయాం, రూల్స్ వయలేషన్ అనేది మనకి ఈజీ గోయింగ్ ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసిన విధంగా మరి ఆ హెల్మెట్ మీద వచ్చే ఆ అమౌంట్ కూడా ఏదైనా తగ్గించి, ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, చిన్న చిన్న ఫ్యామిలీస్ ఉంటారు కాబట్టి వాళ్ళ పాకెట్లో అంత అమౌంట్ ఉండదు కాబట్టి మీరు ఏదైనా కొంత తగ్గించి వాళ్ళు పే చేయగలిగి మళ్ళీ పే చేయాలంటే అమ్మ మనం ఎక్కడ పే చేసిన స్టేజ్లో ఉండేటట్టు ఉండాలి తప్ప అసలు ఈ 1000 రూపాయలు ఫైన్ కట్టలేం కాబట్టి బండే మానేద్దాం స్టేజ్ మీదకి దయచేసి మరి తేవద్దనేది మీ ద్వారా హోమ్ మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. స్పాట్లో కట్టమంటారు, ఇంకో నేను ఇంటికి వెళ్ళి తెచ్చుకున్నాను, టైం తాళం తీసుకుని జేబులో పెట్టుకుని బండి అక్కడ పెట్టుకోమంటారు, వాడి హాస్పిటల్కో కాలేజీకో స్కూల్కో వెళ్తూ ఉంటాడు. కాబట్టి ఇది కొంచెం ఆ డిసిప్లిన్ అనేది పోలీస్ ఫోర్స్ కూడా చెప్పమని మీ ద్వారా అధ్యక్షులు రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.
కూర్చో. ఎందుకులేండి ఇంకా ఎవరు అడిగినా అదేగా మీరు అడిగినా మీరు.